నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దుర్గారెడ్డి.
ఊరు?
చిన్న కంజర్ల.
చిన్న కంజర్ల, మండలం?
పటాన్చెరు.
పటాన్చెరు. కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
పాలనకు వచ్చేసి ప్రస్తుతానికి నేను చెప్పేది ఏంటంటే మన చిన్న కంజర్ల విషయంలో దాదాపు మా దగ్గర 500 ఎకరాలు సన్న రకాలు వేసిర్రు.
అవును.
మేము ఫస్ట్ నుంచి మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అందరినీ కానీ కోరింది ఏంటంటే సన్నోడ్లకు కనీసం పాయింట్ పెట్టమని చెప్పి ఇప్పుడు ఇప్పటివరకు ఇక సన్నోడ్లకు పాయింట్ లేదు. ఉన్న మొత్తం ఉన్నంత ప్యాడీ మొత్తం సన్నది. ఇప్పుడు ఒక పాయింట్ పెట్టలేకపోయారు, మాకు ఇప్పుడు సర్వీస్ చేయలేకపోతున్నారు. ఎవరైనా వస్తే వేరే ఊరికి తీసుకుపోవంటే దగ్గర దగ్గర ఒక 500 ఎకరాలు అంటే అర్థం చేసుకోవాలి. పటాన్చెరు మండలనే ఇప్పుడు నాకు తెలిసి చిన్న కంజర్ల విలేజ్లో సన్నోడ్లు ఇప్పుడు ఒక పాయింట్ పెట్టలేకపోయారు. ఇక్కడ మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాన్న లేకపోతే మా ఐకేపీ ఎవరి రాజకీయ నాయకుల నాన్న ఎవరినైనా అర్థమవుతలేదు ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిలో. ఇంతమంది ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ ఎవరినో కూలీలను పెట్టి అమ్మాయిలను పెట్టి అదేదో రూపాయి మిగులుతా అనుకున్నాం, 500 మిగులు కాదు. ఇప్పుడు నీ క్వింటాలకు 500 లాస్ అవుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
లాస్ అయిపోతారు
మా బాధ అంతా ఇప్పుడు అదే. ఇక ఇప్పుడు ఎవరినన్నా ఉపయోగం లేదు, భరించేది మేము ఇప్పుడు ఉపయోగం లేకుండా అయిపోయింది. అది ప్రస్తుతానికి ఉన్న ప్రస్తుతం మనం ఉన్న ఈ సెంటర్ విషయం వస్తే ఇది.
మీకు రైతు భరోసా ఇట్లా వచ్చిందా?
రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, ఇప్పటివరకు రుణమాఫీ లేదు, ఏదీ లేదు.
రుణమాఫీ వచ్చిందా? రైతు బీమా ఎవరికన్నా వచ్చిందా?
రైతు బీమా అంటే ఇక దాదాపు ఇప్పుడైతే మా ఊరు అంతా అదృష్టవంతులు. ఇప్పటికైతే ఇంకెవరికి ఏం కాలేదు. అయిన వాళ్ళకైతే ఇక రాలేదు అనుకో ఇక ప్రస్తుతానికి. ఇక మంచిగానే
కళ్యాణ లక్ష్మి కింద 1,00,000.
పాత వాళ్ళకి ఎవరికైతే సంక్షేమ అయిందో లక్ష అంటే కళ్యాణ లక్ష్మి విషయానికి వస్తే పాతగా ఏవైతే ఇచ్చారో 1,00,000 రూపాయలు ఈ మధ్యకాలంలో అయితే వచ్చినాయి,
తులం బంగారం అయితే రాలేదు, ఎవరికి ఇవ్వలేరు.
రాలేదు. ఈ మధ్యకాలంలో అయితే అది 1,00,000 రూపాయలు అయితే కొంతమందికి వచ్చినాయి ఊర్లో, అది సంతోషం.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అన్నీ అమలైనాయి అంటారా?
కాలేవు ప్రస్తుతానికైతే, ఏవి కాలేవు.
కాలేవు.
ఇక కొన్ని కొన్ని అవుతా ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. కానీ నువ్వు కరెంట్ అంటున్నావు, కరెంట్ కూడా 100% ఎవరికి కాలేదు. కరెంట్ గిట్ట 100% ఎవరికి కాలేదు.
సిలిండర్ 500 సిలిండర్,
అది గిట్ట ఎవరికి ఇప్పటివరకు రూపాయి వచ్చింది లేదు. అది చెప్పడం వరకే కానీ చాలా లేడలేవు.
పింఛను 2500,
అన్నీ చెప్పడం వరకే కానీ అయ్యింది ఇప్పటివరకు ఏమీ లేదు.
పింఛన్ 4000,
చెప్తున్నా కదా, అవి ఎంతైతే పాత ఉన్నాయో అవే కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఆయన ఇస్తున్న కొత్త ఇప్పటివరకు సంవత్సరం అవుతుంది, ఇచ్చింది ఏది లేదు, తీసుకున్నది ఎవరు లేరు.
మహిళలకు 2500.
చెప్తున్నది ఏదీ కాలేదు. అవి మాటల వరకే కానీ చేతలే లేవు. ఏంటంటే మాటలు చెప్పుకుంటూ పొద్దు గడుపుతురు. సంవత్సరం గడిచిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు గడుస్తుండొచ్చు వీటిని ఇప్పుడు అంతే. ఇక రైతులకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకు ఇప్పుడు ఉందంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇంతమంది పటాన్చెరు మండలనే మా విలేజ్లో ఇంత ఇబ్బంది పడుతున్నాం అంటే మాకు తెలిసి చాలా ఇబ్బంది పడుతున్నాం అందరం, చిన్న రైతులు కానీ పెద్ద రైతులు కానీ. అరే 500 బోనస్ వస్తుంది, ఎకరకు 10,000 మిగులుతాయి అందరూ ఆశపడ్డారు. కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఇప్పటివరకు ఎవరు కానీ ఇది సహకరించింది ఎవరు లేరు. వస్తురు కాలు మా దేవిసింగ్ సార్ వస్తాడు, ఫోటోలు కోసుకొని వెళ్ళిపోతాడు అంతే. సర్వీస్ చేసింది లేదు ఇప్పటిదాకైనా. అరే భయ్ ఇలా ఇన్ని ఉన్నట్లున్నాయి, ఓ పాయింట్ పెట్టిద్దామని ఆయనకి ఇప్పటివరకు అసలు ఆయన కనిపిస్తలేదు, అసలు లేనే లేదు.
ఇప్పటికైతే కొనుగోలు సెంటర్లు పెట్టలేదు, ఎక్కడ కాంట లేదు, ఏం లేదు.
ఇప్పుడు చూస్తారు కదా మా విలేజ్ దాదాపు ఇప్పుడు 15 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇంత మీరు పెట్టుకొని? 15 రోజులు అవుతుంది.
ఇప్పటివరకు కొనుగోలు ఇటుకని పోయినా ఒక ఎత్తు లేదు.
వాళ్ళు తీసుకొని మా సొంతగా మేము మా దగ్గర రైస్ మిల్ ఉన్నందుకు మేము సంచులు తెచ్చుకొని బతిలాడుకుని వాళ్ళ దగ్గర సంచులు తెచ్చుకొని తీసుకొని అవి చేసుకుంటున్నాం అంతే తప్ప గవర్నమెంట్ నుంచి మాత్రం మీకు ఒక సర్వీస్ అనేది ఇంత ఇప్పటి వరకు ఈ 15 రోజుల్లో ఒక మనకు ఒక 1% కూడా పనిచేసి పెట్టలేదు.
గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితులు ఉండే
లేదు. హాయిగా ఉండే ఒడ్లు అమ్ముకోవడానికి మాత్రం చాలా సంతోషంగా అమ్ముకున్నాం. ఇవాళ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది.
మళ్ళా కారే రావాలంటున్నరే telangana జిల్లాలల్లా.
ఒడ్లు అమ్ముకోనికి
ఏం చెప్పాలనుకుంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి?
ఏం చెప్పాలంటున్నాం అంటే మొత్తంగా క్షేత్రస్థాయిలో చూసి కొంచెం అవసరం ఉన్న వాళ్ళకి పనిచేసి పెట్టమని చెప్తున్నాము. మా సొంటలో ఉన్నాము, 15 రోజులు అయితే అలసిపోయినామా లేదా? ఇక్కడ అలసిపోయి సపరేట్ తీసుకొని మేము ఎన్నో తన చదువుకుంటున్నాం. అంటే మేము లాస్ట్ కదా ఇలా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటున్నాం. దాదాపు ఎకరాకి 500 వస్తాయి అనుకున్నాము, ఎకరాకి 500 పోతున్నాయి ఇప్పుడు. క్వింటాల్కి 500 వస్తాయి అనుకున్నాము, క్వింటాల్కి 500 పోతున్నాయి ఉల్టా.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఊర్లో 20 రోజుల నుంచి మేము కాపలా కాసుకుంటుంటున్నాము. మా జీతాలు ఏంది, మేము మా కూలీలు ఏంది, మేము నష్టపోతున్నాము.
చెప్తున్నా కూలి ఇప్పుడు అదే కదా పరిస్థితి. నేను చెప్పేది 20 రోజులు కాదు చెప్తున్నా, 20 రోజులు స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటిదాకా తాత్పత్రులు వేసుకుని ఇప్పుడు వర్షం పడి అట్లా కొంచెం మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ రెడీ చేసుకున్నాక మళ్ళీ అదే పరిస్థితి.
ఒక్కొక్క టాపర్కు 50 రూపాయలు 30 రూపాయలు రెండు.
చెప్తున్నా ఉన్నా కదా, రోజు ఇప్పుడు నేనున్నా నేను రోజు వచ్చేసి టాపర్కు రోజు 1000 రూపాయలు ఇస్తున్నా. వన్ డేకి 1000 రూపాయలు. ఇప్పుడు టాపర్ ఒక 30 టాపర్లు అంటే ఒక రోజు అవికి అయ్యే ఖర్చు నాకు రోజు 1000 రూపాయలు నాకు ప్రస్తుతానికి.
ఎన్ని టాపర్లు తెచ్చుకోరు?
ఇద్దరు మనుషులు రోజు 1000 రూపాయలు. ఇన్ని రోజులు అంది 15 రోజులు అనుకో, వాళ్ళకి మనకి బెనిఫిట్ అవుతుందా లాస్ అవుతున్నామా?
లాసే కదా.
చెప్తున్నా ఏం ఉపయోగం చెప్పు. సన్నాయి పెట్టుకోండి మేము బోనస్ ఇస్తాం, ఆశకు సన్నాయి పెట్టుకున్నాం. వాస్తవానికి ఎకరాకు 10,000 మిగులుతాయి కదా అని ఆశ పెట్టాం.
కొనేటోడు దిక్కులు
10,000 దేవుడు ఎరుగు, ఇలా 20,000 పోతున్నాయి. అది ఇచ్చింది లేదు, మేము వచ్చింది లేదు. ఇక్కడ ఉల్టా చెప్తున్నా మా చిన్న కంజల విషయంలో పటాన్చెరు ఓవరాల్ మండల చిన్న కంజల రకాలు సన్న రకాలు మొత్తం సన్న రకమే.
ఎటు వచ్చేసి మీకే బొక్క.
ఆశ ప్రతి ఒక్క రైతు సన్న వేసుకున్నారు. ఇలా మొత్తం చిన్న కంజల రకాలు మొత్తం జీరో వాళ్ళు చేసిన పని ఆశపడ్డందుకు. చెప్తున్నా ఇలా మా డిపార్ట్మెంట్ ఎవడన్నా వస్తువులు చూసిపోతే ఏం ఉపయోగం మాకు? ముఖాలు చూసి వస్తుందా మాకు? ఇలా చెప్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వస్తుర్రు, మేము ఇలా మా సెంటరే గతి లేదు. ఇలా మరి మొత్తం వాళ్ళకి తెలుసు చిన్న కంజల అక్కడ ఎంత ప్యాడీ పెట్టి సన్న రకం అనేది మొత్తం తెలుసు వాళ్ళకు. ఒక పాయింట్ వేయలేకపోయారు, ఇలా కొనుక్కోలేకపోతారు. వచ్చిరా మీరు ఎగబోస్తారా చేస్తారా అని కథలు చెప్తున్నారు తప్ప పని చేసింది లేదు. నువ్వు వచ్చి చూడరా బాబు, వచ్చినాక చూస్తే తెలుస్తుంది కదా ఏదైనా ఒకటి. రావడానికే తయారులేరు, ముఖం చూసి ఫోటోలు కొట్టుకుని వెళ్ళిపోతున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రైతులైతే చాలా బాధపడుతున్నారు. ఎందువల్ల అంటే కొనుగోలు సెంటర్లు పెట్టలేక, ఇంకా పెట్టక ఓపెన్ కాక కాంటా మిల్లులోకి వెళ్ళలేక, ఆ మిల్లు అలాట్మెంట్ కూడా ఇవ్వలేదంట. దయచేసి వీళ్ళపైన దయచేసి దయ ఉంచి మీరు తొందరగా అలాట్మెంట్ ఇస్తే, మిల్లర్లకు అలాట్మెంట్ ఇచ్చి ఈ కొనుగోలు సెంటర్లకు అందరికి చెప్పేసేస్తే, మీరు పర్మిషన్ ఇస్తే తొందరగా అయిపోద్దని రైతులు కోరుకుంటున్నారు.